Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారా, మా ఎదురుగా ఉన్న మామిడి తోట కాస్త ఇలాగా పార్క్గా రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం ఫినిషింగ్ పనులు ఉన్నాయండి. అయితే మటుకు డెఫినెట్గా షేర్ చేస్తాను మీకు, ఓకేనా? ఇది యోగా థీమ్ పార్క్ మాట. ఇలాగైతే రెడీ అయిపోతుంది. ఆ రోజైతే మేఘ మేఘంగా ఉండేదండి. చాలా క్లౌడీగా ఉంది. 6:30 అయింది, అయినా కూడా ఇంకా సన్ రాలేదు. చూడండి, చాలా క్లౌడీగా ఉంది. ఒక కప్తో టీ పట్టుకొని కొంతసేపు ఎంజాయ్ చేస్తాను బాల్కనీలోని. తర్వాత ఇంకా టైం అయిపోతుంది కదా, పిల్లలకి స్కూల్కి రెడీ, లంచ్ అది ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలని ఇంకా లోపలికి వచ్చి ఇంకా ఇక్కడి నుంచి 8:30 వరకు మరి ఊపిరి పీల్చడానికి కూడా టైం ఉండదు. మమ్మీ ఇది కావాలి, మమ్మీ అది కావాలి, ఇంకా మొదలు ఇంకా వంటకు పెట్టాను కందికట్టు మాట. దానికోసం పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర వేసి ఇలాగా కుక్కర్లో పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకొని అయిన తర్వాత చల్లారాక గ్రైండ్ చేసుకోవడం. సింపులేనండి. ఏం వెజిటేబుల్స్ లేవు అన్నప్పుడు ఇది చేసుకుంటే అయిపోతుంది. దీంతోపాటు మనం రసం పెట్టుకుంటే చాలు, లేదంటే ఫ్రైస్ అవి ఉంటాయి కదా, వాటితో కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. కొంతమంది దానిలో పులుపు కూడా వేసుకుంటారు. మేము పులుపు అయితే వేయము. చింతపండు కానీ మ్యాంగో కానీ లేకపోతే టమాటా కూడా కొంతమంది వేసుకుంటారు. నేనైతే పులుపు అది వేయను, కొంతమంది పులుపు కూడా వేసుకుంటారు అన్నమాట. అది కందికట్టు అంటారన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది కందికట్టు అంటే. తర్వాత ఇక్కడైతే మ్యాగీ చేస్తున్నాను టిఫిన్ కోసం. అన్నం అయితే రైస్ కుక్కర్లో పెట్టేసాను అనమాట. ఇక్కడ ఏమైందో కెమెరా అటు జరిపింది, గాబరా అటు కొంచెం జరిపినట్టున్నాను, అందుకే అలా వస్తుంది. ఇది ముక్క ముక్కల్లా అయిపోయిందండి. ఎప్పుడు కూడా మ్యాగీ అనేది ప్యాకెట్టు పెద్ద ప్యాకెట్ తీసుకోకూడదని నేను చేసిన తప్ప అదే. పెద్ద ప్యాకెట్ 8 పీసెస్ ప్యాక్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను రేషన్ తీసుకున్నప్పుడు మాట. తీసుకునేసరికి అది ఏంటవుతుందంటే వాళ్ళు ఇటు అటు పడడం, మనం తెచ్చినప్పుడు బ్యాగులో ఇలాగ అయిపోవడం, దాంతో విరిగిపోతాయి. విరిగిపోవడంతో మనకి వేస్టేజ్ ఎక్కువ అయిపోద్ది. అంటే ఎంత వేయాలి అన్నది తెలీదు. కొంతమంది అర్జాగా ఉండే వాళ్ళకైతే తెలిసిపోద్ది, కానీ నాలాంటి వాళ్ళకి ఏంటంటే లెక్క మాట. అంటే 4 పీసులు అంటే మనిషికి ఒక పీస్, అంటే ఒక పీస్ అయితే మనిషికి ఒక పీస్, అలాగా నేను వేస్తాను. మా నలుగురికి అయితే 4 పీసులే ఇస్తాను.
ఎప్పుడైనా తీసుకోవాలంటే 4 పీసెస్ అయితే అంత విరగదండి. కానీ 6 ప్యాక్ కానీ 8 ప్యాక్ కానీ అయితే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. అది వేస్టేజ్ చాలదేమో అని ఇంకొంచెం వేసేసరికి లాస్ట్లో చూసారు కవర్కి ఒకరికి ఇద్దరికి సరిపోయేలాగా ఉంటుంది. అది మాట బాధ. అయితే సింపుల్ మ్యాగీ అయితే చేస్తానమాట. నీళ్ళు వేసుకున్నాను, ఉప్పు కారం దాని మసాలా వేసి మ్యాగీ వేసి అది ఉడుకుతుంది. అటుపక్క కందికట్టు కూడా చల్లారిపోయింది. అయిపోయిన తర్వాత గ్రైండింగ్ చేసుకున్నాను, అది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దానిలో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని కొంచెం మరిగేలాగా మరగబెట్టుకొని దించేసుకోవడమే. చాలా సులువుగా తొందరగా అయ్యే ఐటమ్ అన్నమాట కందికట్టు. దానికి పోపు ఏంటంటే ముందు పోపు వేసుకుంటాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు వేసుకున్నాం. మామూలు చారు పోపు వేసుకుంటాం, అదే వేసుకుంటాం. మెంతులు వేయమాట దీనికి, జీలకర్ర వేసుకుంటాం, ఆవాలు జీలకర్ర వేసుకొని అది మరుగుతూ ఉంటుంది అన్నమాట. కొంతమంది ఇక్కడ కొంచెం మామిడికాయ ముక్కలు కానీ లేదంటే కొంచెం చింతపండు పులుపు తీసుకొని కొంతమంది పులుపు కావాలంటే వేసుకుంటారు. ఇలాగైతే రెడీ అయిపోయింది, చూస్తున్నారా? బాగుంటుందండి ఇది అన్నంలో కలుపుకొని తినడానికి. ఎప్పుడు నార్మల్ పప్పు కన్నా ఇలా గ్రైండ్ చేసుకొని తింటే బాగుంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది ఇది. తర్వాత ఇది ఒకటి కుండ పెరుగండి, ఇది కేజీ మాట. చాలా బాగుందండి, థిక్గా ఉంది తెలుసా. ఇందులోని ఇలా పాయిల్ అది పెట్టి మనకి ఇస్తారు. ఈ కుండ మనం కడిగేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, తర్వాత తర్వాత కూడా మనం దీనిలో తోడేసుకుంటే బాగుంటుంది. మెయిన్ కుండలో పెరుగు ఏంటంటే మనకి ఎక్స్ట్రా వాటరు అది లాగేసుకుంటుంది, మట్టి కదా, ఎక్స్ట్రా వాటర్ లాగేసుకొని మనకి కర్డ్ థిక్గా వస్తుంది. మనకి పెరుగు ఎప్పుడైనా తోడేసేటప్పుడు వాటర్ వాటర్ లాగా ఉండిపోద్ది కదా, అలా ఉండకుండా మనకి పాట్ అనేది ఎక్స్ట్రా వాటర్ లాగేసుకొని మనకి కర్డ్ లాగా ఉంటుంది. చూస్తున్నారా, ఇలా పీస్ లాగా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇది అయిపోయాక కూడా నేను దీంట్లోనే తోడేసుకుంటున్నాను, బాగానే వచ్చింది. ఇంత తిక్కు రాదు కానీ మన పాలు వాళ్ళు ఏవైనా కొన్ని పౌడర్స్ అవి కూడా కలుపుతారు కదండి, మనం డైరెక్ట్ కాబట్టి నేను చేశాను, పర్వాలేదు. మరీ అంత తిక్కు కాదు కానీ వాటర్ లాగా కాకుండా బాగానే వచ్చింది కర్డ్. ఈసారి చూపిస్తాను నేను ఎలా తోడేసుకున్నాను అనేది. తర్వాత ఇది ఒకటైతే ఆర్డర్ ఇచ్చానండి. ఇదేంటంటే స్టడీ టేబుల్. ఇదేంటంటే మా బాబుకి బర్త్డే అయింది కదా, వాడికి కొంతమంది క్యాష్ మనీ అది ఇచ్చారు, వాళ్ళ మావయ్య అది మనీ అది ఇచ్చారు. దాంతో అయితే ఇది తీసుకుంటాను అంటే సరే తీసుకోమని చెప్పాను. నేను కొంటాను, కాకపోతే వాళ్ళకి వాల్యూ తెలియాలి కదండి, డబ్బు వాల్యూ, దీంతో ఇంత వస్తుంది అన్నది మనం కొనేస్తే వాళ్ళకి తెలియపడదు కదా అని చెప్పి వాళ్ళు దీంతోనే కొన్నారన్నమాట. బాగుంటుంది ఇది.
రాసుకోవడానికి, తర్వాత మనమైనా ల్యాప్టాప్ పెట్టుకొని వర్క్ చేసుకోవడానికి అది బాగుంటుంది. ఓకే, నేను మళ్ళీ మీతో మాట్లాడతాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో పోస్ట్ చేసి. అందరూ పండగది ఎలా చేసుకున్నారు? ఊర్లది వెళ్ళారా? అమ్మ వాళ్ళ ఇంటికి, అత్త వాళ్ళ ఇంటికి అది ఊర్లది వెళ్ళారా చెప్పండి. నేనైతే వెళ్ళానండి. ఊరెళ్ళి రిటర్న్ కూడా వచ్చాను. ఇంతవరకు చూసిన వ్లాగ్ అయితే పండగ ముందు తీసింది, అంటే 6-7 ఆ టైంలో తీసింది. ఆ తర్వాత నాకు ఒక దగ్గర దగ్గర 10 days, 10-20 15 days అనుకుంటాను. అసలు నాకు ఫోన్ చూడడానికి కూడా అవ్వలేదు. కొన్ని ప్రాబ్లమ్స్ బట్టి, కొన్ని ఇంట్లో ఉంటాయి కదా, దాన్ని బట్టి నాకు ఫోన్ తీయడానికి అవ్వలేదు. మెయిన్ ఫీవర్ కూడా వచ్చింది ఊరెళ్ళి రావడం బట్టి. నెమ్మది నెమ్మదిగా వ్లాగ్స్ అవి వస్తాయి. ఊర్లో 1-2 వీడియోస్ అయితే తీసాను, అవి అయితే మీకు నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఓకే, నేను ఇప్పుడైతే కొన్ని డ్రెస్సెస్ పండగ కోసం తీసుకున్నాను. అవి ఒకటి వేసుకున్నాను అంతే, అసలు వేసుకోలేదు. మిగతా డ్రెస్సెస్ అవి ఉన్నాయి. కేఎల్ఎంలో తీసుకున్నాను అనమాట, ఆఫ్లైను. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. మనకి కేఎల్ఎంలోని నేను ఎక్కువగా బట్టలు అవి తీసుకుంటాను. పండక్కి ఎప్పుడు అక్కడ ఏంటంటే మనకి టాప్స్ 1000 రూపీస్కి 5 టాప్స్ అని, లేదంటే 3 టాప్స్ అని 999 అలాగా పెడతానమాట. 999కి 3 టాప్స్, తర్వాత ప్లాజోస్ 590కో, 59 599కో, 599 600కి మాట. 600కి 3 ప్లాజోస్ అలాగా ఉన్నాయి. సరే, కొన్ని తీసుకుందాం, రెగ్యులర్ యూస్కి బాగుంటాయని కొన్ని తీసుకున్నాను. అవి ఇప్పుడు మీకు షేర్ చేస్తాను, చూసేయండి. ముందుగా టాప్స్ చూపిస్తాను. ఫస్ట్ టాప్ అయితే ఇది తీసుకున్నానండి. బ్లూ టాప్ మాట. ఇలా చెక్స్ వచ్చాయి, చెక్స్ మోడల్ లాగా వచ్చింది. ఫ్రంట్ బటన్స్ ఇలా వచ్చింది. 3/4 హ్యాండ్స్ మాట. ఫ్లోర్ లెంత్ వచ్చింది నాకు. ఇదైతే నాది XXL అండి. XXL తీసుకున్నాను ఇదైతే. ఇదిగోటి ఇక్కడ ఉన్నది, ఇంకా ఇది కూడా తీయలేదు. 3 పీసెస్ 999 మాట. 1000కి 3 టాప్స్ తీసుకున్నాను. ఇలా వచ్చింది ఇది. సెకండ్ టాప్ అయితే ఇది. ఏ టాప్ బాగుందో చెప్పండి. అన్నీ అంబ్రిల్లావే తీసుకున్నాను. ఇది XL తీసుకున్నాను. సేమ్ XL అయినా XXL అయినా ఒకే కాస్ట్ అన్నమాట. ఇది ఇలా స్కై బ్లూ, ఈ కలర్ అస్సలు నా దగ్గర లేదు. చిన్న ప్రింట్ అయితే వచ్చిందండి ఇలాగా. కింద బార్డర్ అయితే వచ్చింది.
నెక్స్ట్ ఇది ఒక టాప్ అండి. ఇది గ్రీన్ మీద బ్లాక్ డిజైన్ అన్నమాట. ఇలాగ వచ్చింది. సేమ్ అన్నీ ఒకే టైప్ అండి. ఇలా 3/4 వచ్చి కిందన దీనికి బార్డర్ అయితే ఏం లేదు, దీనికి ప్లెయిన్గా ఉంది, కిందకి ఇలా వచ్చింది. ఇది గ్రీన్ మీద బ్లాక్ డిజైన్ అన్నమాట. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది పింక్ కలర్. 2 టాప్స్ కావాలి, నేను వాడేసాను. 6 తీసుకున్నానండి. 2 టాప్స్ అయితే యూజ్ చేస్తాను, అది నేను తర్వాత చూపిస్తాను. ఇదొకటి, ఇది కూడా కింద ప్లెయిన్ ఇలాగ వచ్చింది, దీనికి బార్డర్ లేదు. 3/4 హ్యాండ్స్, తర్వాత మధ్యలో బటన్, ఇక్కడ బటన్స్ అది ఉంది, బాగున్నది. తర్వాత ప్లాజోస్ అయితే ఒకటి వైట్ తీసుకున్నాను, ప్లెయిన్ తీసుకున్నానండి ప్లాజోస్ ఇలాగా. ఇవి ఏంటంటే వీటి మీద మనం కుర్తీస్ లాంటివి ఉంటాయి కదా, అంటే కటింగ్ కుర్తీస్ అలాంటివి వేసుకోవచ్చు, లేదంటే టీ షర్ట్స్ వేసుకోవచ్చు, నైట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బయటకు వెళ్ళినప్పుడు మంచి కుర్తీస్ వేసుకొని వేసుకోవచ్చు. ఇది ఒకటి నావీ బ్లూ ఒకటి తీసుకున్నాను, ఇంకోటి రెడ్ తీసుకున్నాను, అది కూడా యూజ్ చేశాను. ఇవండి తీసుకున్నాను కేఎల్ఎంలోని. క్లాత్ అయితే చాలా బాగున్నాయి. మీకు తెలుసు నేను చాలాసార్లు కేఎల్ఎంలో షాపింగ్ మాల్ది మీకు షేర్ చేశాను. డ్రెస్సెస్ అయితే చాలా బాగా మన్నుతాయి. రెగ్యులర్ యూస్కి ఉండాలి కదండి, బయటకు అది పిల్లలకి తేడానికి అది వెళ్ళినప్పుడు కానీ చిన్న చిన్న షాపింగ్లకి వాటికి ఇంట్లో కూడా నైటీస్ బదులు ఇలాంటివి వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది, రెడీ టు గో లాగా. ఇదండి చిన్న షాపింగ్ అయితే. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.